Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఉగ్గాని, అలాగే ఉగ్గానికి కాంబినేషన్గా టమాటా చారును ప్రిపేర్ చేస్తున్నాను. మా రాయలసీమ సైడు ఉగ్గానికి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీని ఇస్తుంటారు, లేదంటే ఉగ్గాని టమాటా చారును సర్వ్ చేస్తుంటారు, లేదంటే ఉగ్గాని చికెన్ షేర్వాను ప్రిపేర్ చేస్తుంటారు. మరి ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఉగ్గాని టమాటా చారును ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ ఉగ్గాని టమాటా చారును సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఉగ్గాని టమాటా చారును ప్రిపేర్ చేయడానికి ఒక 5 టమాటాలు అలాగే ఒక ఆనియన్ను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. మరి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ఆనియన్ను పప్పు కుక్కర్లో వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. టమాటాలు మనకు మెత్తగా మగ్గడం కోసమని ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు టమాటాలను ఉడకనివ్వండి. 2 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తెరిచి చూస్తే మనకు టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయాయి. మరి ఇలా మెత్తగా మగ్గిపోయిన టమాటాలను ఇలా పప్పు గుత్తి తీసుకొని టమాటాను మెత్తగా రాముకోండి. టమాటాలను ఇలా మెత్తగా రాముకున్న తర్వాత టమాటా మనకు చారుగా ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక 2-3 గ్లాసుల వాటర్ను వేసుకొని ఈ విధంగా టమాటా చారును ప్రిపేర్ చేసుకోండి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా చారును వేరొక బౌల్లో వేసుకుందాం. టమాటా చారును ఇలా వేరొక బౌల్లోకి వేసుకొని టమాటా చారుకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఇలా సాల్ట్ను వేసుకుని టమాటా చారును బాగా ఉడకనివ్వండి. టమాటా చారు ఇలా మనకు ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలా ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోండి. అలాగే టమాటా చారులోకి లాస్ట్గా ఇలా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఉడికించుకుంటే మనకు వేడివేడిగా టమాటా చారు రెడీ అయింది. చూడండి, ఉగ్గానికి కాంబినేషన్గా ఇలా టమాటా చారును ప్రిపేర్ చేసుకొని ఈ టమాటా చారుకు పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకొని ఎండుమిర్చిని కరివేపాకును రెండింటిని కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు పోపు రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపును మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా చారులోకి వేసుకొని కలుపుకోండి. టమాటా చారులోకి ఇలా వేడివేడిగా పోపును వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకుంటే మనకు వేడివేడిగా టమాటా చారు రెడీ అయింది. మరి టమాటా చారును ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను 2 పళ్ళ బురుగులను తీసుకున్నాను. మా ఊరు సైడు బురుగులను ఇలా పళ్ళ ప్రకారం తీసుకుంటుంటారు. మరి ఇలా తీసుకున్న బురుగులను వాటర్ వేసి ఒక్క నిమిషం పాటు నాననివ్వండి. మా సైడ్ దొరికే బురుగులు ఇలా వాటర్లో ఒక్క నిమిషం నానినా కూడా ఉగ్గాని పొడి పొడిగానే వస్తుంది. కొన్ని ఊర్ల సైడ్ దొరికే బురుగులు వాటర్లో వేసిన వెంటనే తీయాలి, లేకపోతే ఉగ్గాని మెత్తగా స్మాష్ అయిపోతుంది. మరి మా ఊరు సైడ్ దొరికే బురుగులు ఇలా వాటర్లో ఎంతసేపు నానినా కూడా మాకు ఉగ్గాని ఇలా పొడి పొడిగానే వస్తుంది. మరి నేను తీసుకున్న ఈ బురుగులను ఇలా వాటర్లో వేసి ఒక్క నిమిషం పాటు నాననిచ్చిన తర్వాత వాటర్ వంపేసి ఇలా బురుగులను వేరొక బౌల్లోకి వేసుకుందాం. మరి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బురుగులతో ఉగ్గానీని ప్రిపేర్ చేసుకోవాలి. ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 పళ్ళ బురుగులకు 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక 1 స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను కొద్దిగా మాత్రమే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ను ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఆనియన్ను కరివేపాకును ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలాగే 1 స్పూన్ పసుపును వేసుకోండి. ఇలా మనం వేసుకున్న పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ అన్నిటినీ కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా ఒక 10 పచ్చిమిర్చి లావు ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను వేసుకోండి. టమాటాలు మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఇలా ఆయిల్లో మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక్క నిమిషం పాటు నానబెట్టుకున్న బురుగులను ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పోపులోకి వేసుకోండి. అలాగే ఉగ్గానికి రుచికి సరిపడా 1 స్పూన్ సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ను కొద్దిగానే వేసుకోండి. నేను ముందుగా పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకునేటప్పుడే పచ్చిమిర్చి పేస్ట్లోకి లావు ఉప్పును వేసుకున్నాను, అందుకోసమని ఇప్పుడు కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇలా ఉగ్గానికి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అలాగే బురుగులు రెండూ కూడా కలిసిపోయే విధంగా ఉగ్గానీని ఇలా బాగా కలుపుకోండి. ఇలా ఉగ్గానీని పోపును బాగా కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గానీలోకి లాస్ట్గా నేను ముందుగా 1 కప్పు పప్పులను తీసుకొని మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా పప్పుల పొడిని ఉగ్గానీపై చల్లుకోండి. అలాగే ఉగ్గానీలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. ఇలా ఉగ్గానీలోకి లాస్ట్గా పప్పుల పొడిని అలాగే కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే వేడివేడిగా మనకు ఉగ్గాని రెడీ అయింది. చూడండి నేను ప్రిపేర్ చేసిన ఉగ్గాని ఎలా ఉందో. మరి ఉగ్గానీని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ ఉగ్గానికి కాంబినేషన్గా ఇలా టమాటా చారును ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఉగ్గాని అలాగే టమాటా చారు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.